macherla నియోజకవర్గంలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. macherla జమ్మలమడుగు రహదారిపై చంద్రవంక వాగు ఉధృతంగా ప్రవహించడంతో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అకస్మాత్తుగా ఏర్పడిన ఈ పరిస్థితి స్థానిక ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది. ఈ విషయం తెలుసుకున్న macherla తహసీల్దార్ కిరణ్ కుమార్ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని పొంగి పొర్లుతున్న వాగు పరిస్థితులను దగ్గరుండి సమీక్షించారు. ఎటువంటి ప్రమాదానికి గురికాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
వాటర్ పడుతున్నాయా?
పడుతున్నాయి సార్.
ఈ వాటర్ కనబడేటప్పుడు.